ఇప్పటి వరకు పడినటువంటి వర్షాల కారణంగా బాగా దోమ ఎక్కువైపోయింది. ఈ దోమ అనేది కోడి పిల్లల్ని ఎక్కువగా అటాక్ చేస్తూ ఉంటది. వాటిని ఎక్కువ కొడతా ఉంటది. ఇలా దోమలు ఎక్కువగాన కొడితే కోడి పిల్లలు మశూచి కంప్లెయింట్‌కి ఎక్కువ గురవుతాయి. మశూచి అంటారు, అమ్మవారు అంటారు, ఫౌల్ పాక్స్ అంటూ ఉంటారు ఈ కంప్లెయింట్‌ని. ఇది గురైంది అంటే కోడిపిల్ల చనిపోవడానికి ఎక్కువ అవకాశాలుంటాయి. అందుకే ఈ కంప్లెయింట్ రాకుండా ఉండటానికి ముందస్తు జాగ్రత్తలు పాటించాలి. వచ్చిన తర్వాత మందులంటే దాని యొక్క తీవ్రతను బట్టి మెడిసిన్స్ ఏసుకోవాలి. చాలా మెడిసిన్స్ ఉంటాయి ఫౌల్ పాక్స్‌కి. జాగ్రత్తల విషయానికొస్తే ఉదయాన్నే కోడిపిల్లని ఎనిమిది ఎనిమిదిన్నర కాందే బయట వదిలిపెట్టొద్దు, ఎండ ఉన్నా గూడా. సాయంత్రం నాలుగున్నర, ఐదు కల్లా కోడిపిల్లని లోపల కప్పేసుకోండి. ఇలా ఎందుకు కప్పేయాలి అంటే ఎనిమిదిన్నర కన్నా ముందు దోమ అనేది ఎక్కువగా తిరుగుతా ఉంటది. చల్లగా ఉంటది కాబట్టి కొంత వాతావరణం. అంటే సాయంత్రం నాలుగున్నర దాటిన దగ్గర నుంచి దోమలు ఎగురుతది. సో, ఈ దోమ కోడిపిల్లల్ని కుట్టకుండా ఉండాలి అంటే చిన్న చిన్న కోడిపిల్లల్ని తొందరగా కప్పేసుకోవాలి. లేట్‌గా వదిలిపెట్టాలి. అండ్ నెక్స్ట్ కోడి పిల్లల్ని కప్పేసేటప్పుడు కూడా జాగ్రత్త పాటించాలి. కప్పేసేటప్పుడు డైరెక్ట్‌గా నేల మీద కప్పేయకూడదు. కింద పట్టా వేసి తెల్ల పట్టా వేయాలి. మళ్ళీ గోను పట్టలేయొద్దు. తెల్ల పట్టా వేసి తెల్ల పట్ట మీద గంప బోర్లిచ్చి గంప మీద దోమ తెరేయాలి. దీనివల్ల కోడి పిల్లలు దోమలు కుట్టడానికి అవకాశాలు తక్కువుంటాయి. అండ్ అంతే కాకుండా రెసిస్టెన్స్ పవర్ డౌన్ అవ్వకుండా గూడా ఉంటది. అది ఎట్లా అంటే ఇక్కడ మనం రెండు రీజన్స్ మాట్లాడుకోవచ్చు. ఒకటి, ఉదయం ఎనిమిదిన్నర కన్నా ముందు వాతావరణం చల్లగా ఉంటది కాబట్టి దానివల్ల ఆహ్, కోడిపిల్ల యొక్క బాడీ మెటబాలిజం స్లో అవుతాయి. దానివల్ల ఇమ్యూన్ సిస్టమ్ వీక్ అవుతది. సేమ్ సాయంత్రం కూడా ఇదే పరిస్థితి. నాలుగున్నర తర్వాత చల్లగా ఉంటది కాబట్టి నాలుగున్నర, ఐదు దాటితే చల్లబడిద్ది కొంచెం వాతావరణం. దానివల్ల కోడి కొంచెం మళ్ళీ కోడి పిల్లలు రెసిస్టెన్స్ పవర్ డౌన్ అవ్వడానికి ఛాన్స్ ఉంటది. అలాగే దోమలు కుట్టడం. దోమలు కుట్టడం వల్ల కోడిపిల్ల శరీరంలో ఉన్నటువంటి రక్తం అనేది తగ్గిపోవటం వల్ల బాడీ మెటబాలిజం స్లో అవుతే దానివల్ల కూడా రెసిస్టెన్స్ పవర్ తగ్గిపోద్ది. సో, కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా ఉదయం లేట్‌గా వదలాలి. సాయంత్రం తొందరగా కప్పేసుకోవాలి. దీన్ని పాటించగలిగితే కోడి పిల్లల్లో వచ్చేటువంటి మశూచి కంప్లెయింట్‌ని మనం జాగ్రత్తగా ఆహ్, తప్పుకోవచ్చు. కోడి పిల్లలు ఆ కంప్లెయింట్‌కి గురవ్వకుండా ఉంటాయి. ఒకవేళ గురైనా ఒకటి, రెండు కోడిపిల్లలు అటాక్ అయినా వెంటనే మనం మెడిసిన్స్ ఏసేస్తే సాల్వ్ అవుతది. మెడిసిన్స్ అంటే సింప్టమ్స్ బట్టని ఇందాక ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం. ఇలాంటి మరికొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకున్నా, లేదా మీ కోళ్ళకి ఏదన్నా అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు ట్రీట్మెంట్ కోసం కాంటాక్ట్ అవ్వాలనుకున్నా డిస్‌ప్లేలో ఉన్న వాట్సాప్ నంబర్ ద్వారా కాంటాక్ట్ అవ్వచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.